హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ నిన్నటి మీద ధరలు పెరిగాయా లేదా తగ్గాయా లేదు స్టాక్ పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్మలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ కోలార్ మార్కెట్లో ప ఈరోజు వచ్చిందను బుధవారము అలాగే పద్నాలుగో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్ కోలార్ మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అనుక్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై నుంచి రెండు వందల నూట ఇరవై నుంచి నూట యాభై రెండు నూట ఎనభై రెండు వందలు రెండు వందల ఇరవై వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఇంకా సెకండ్ క్వాలిటీ అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై మూడు వందలు మూడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి ఫ్రెండ్స్ ఈరోజు కోలార్ మార్కెట్ టాప్ ధర ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్ రేటుగానే పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్ మన వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్